రెండవ రోజు CPM ప్రజా చైతన్య పాదయాత్ర కక్కిరేనికి చేరుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కక్కిరేనికి సంబంధించిన సుమారు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే తార్ రోడ్డు చేసిరో, నిర్మాణం చేసిరో, ఇప్పటికీ మొత్తం కూడా దీని పూర్తిగా దెబ్బతినిపోయి రాకపోకలు కూడా మొత్తంగా బంద్ అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రాంతం గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా రామన్నపేట, చిట్యాల, ఇటు హైదరాబాద్కి వెళ్ళడానికి కనీసం సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉన్నది. ధ్వంసమై పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం సంబంధించిన సుమారు ముప్పై సంవత్సరాల క్రితము వేసినటువంటి రోడ్డు ఇప్పటికీ గతి లేనటువంటి పరిస్థితి ఉన్నది. గుంతలమయంగా ఉండి అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతం ప్రజలు రోగం వచ్చినా, నొప్పి వచ్చినా ఇతర సౌకర్యాల కోసం పోవడానికి కూడా ప్రజలు పోలేనటువంటి ద్విచక్ర వాహనాలు కానీ లేదా ఇతర వాహనాలు కూడా పోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతం కక్కిరేని, ఎన్నారం ఈ ప్రాంతం విద్యార్థులు కూడా ఇవాళ బస్సు లేక, బస్సు సౌకర్యం ఈ రోడ్డు చెడిపోవడంతో బస్సు సౌకర్యం లేక ఇవాళ విద్యార్థులు నానా అవస్థలు పడతా ఉన్నారు. ప్రైవేటు ఆటోల్లో ఆటో ఆటోల్లో కుక్కి ఇవాళ పిల్లలు వెళ్తున్నటువంటి సందర్భంగా ప్రమాదం జరుగుతూ ఉన్నాయి. అందుకనే ఈ రోడ్డును వెంటనే అయ్యా ఓ కలెక్టర్ గారు లేదా ఈ ప్రాంతం ప్రజాప్రతినిధులు కూడా ఒకసారి ఈ రోడ్డును చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా CPM ప్రజా చైతన్య పాదయాత్ర డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు CPM ప్రజా చైతన్య యాత్ర పాదయాత్ర సందర్భంగా కక్కిరేనిలో ప్రమాదంగా ఉన్నటువంటి ఏదైతే కక్కిరేని నుంచికెళ్ళి మాండ్రకు పోయేటటువంటి రోడ్డు కక్కిరేని గ్రామం దగ్గరలో, అట్లాగే ఈ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలు, స్కూల్ కూడా ఉన్నది. ఈ పిల్లలు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ ఈ రోడ్డు నుంచికెళ్ళి నిరంతరం వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ పనులు ముగి పనుల కోసం వెళ్ళేటటువంటి సందర్భంగా, అట్లాగే పెద్ద వాహనాలు అయినటువంటి హార్వెస్టర్ కానీ, లారీలు కానీ ఒకటి రెండు పాస్ అయ్యేటటువంటి సందర్భంగా ఈ ప్రమాదం ఉందని చెప్పేసి, బావి ప్రమాదంగా ఉన్నదని చెప్పేసి గ్రామ పంచాయతీ ఒక తీర్మానం చేసి దీన్ని ఒక గోడ, రక్షణ గోడ కట్టాలని చెప్పేసి ఇరువైపులా చేయడం జరిగింది. కానీ ఇది సుమారు ఏళ్ళు గడుస్తున్నా కూడా తీర్మానం చేసి కూడా ఈ పనులు పూర్తి చేయకపోవడం వల్ల ప్రజలు ఇక్కడ ఆందోళన చెందుతున్నటువంటిదిగా కనపడతా ఉంది. అందుకని వెంటనే ఏదైతే ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచులు లేరు, కానీ తీర్మానాన్ని బేస్ చేసుకొని ఇప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ అధికారులు కానీ వెంటనే ఈ పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా CPM పాదయాత్ర బృందం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ ఏం లేదు సార్, మేము CPM పార్టీ ఆధ్వర్యంలో రామన్నపేట మండల ప్రజా సమస్యల మీద ఒక ప్రజా చైతన్య యాత్ర పెట్టాం సార్, పాదయాత్ర.
ఆ, ఆ,
నిన్న కొమ్మాయిగూడెం ప్రారంభమై ఇవాళ కక్కిరేనికి చేరుకున్నాము.
ఆ,
ఈ మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ట్యాంకీ
ఆ, హండ్రెడ్ కేజీ ట్యాంక్.
మొత్తం ఇది సుమారు నాలుగైదు సంవత్సరాలు కూడా అవుతలేదు ఇది కట్టి. ఇది మొత్తం శిథిలావస్థలో చేరింది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కనీసం ఆ పైకి పోయి చూడటానికి కూడా వాటర్కి సంబంధించినటువంటిది ఓపెన్ చేయడం కానీ లేదా ఈ ట్యాంకీ కడిగేటటువంటి సందర్భం కానీ మొత్తం చాలా ప్రమాదంగా ఉన్నది ఇది. మరి
స్టేర్ కేజీ పైన ఒక ల్యాండింగ్ స్లాబ్ ఒకటి,
ఏంటి సార్
స్టేర్ కేజీ పైన ల్యాండింగ్ స్లాబ్ ఒకటి, ఒక ఒక మెట్టు ఒకటి సెట్ అవ్వలేదు.
మెట్టది సెట్ అవ్వలేదు. రెండో సార్ మీరు ఒకసారి చూడండి, దీనికి సంబంధించినటువంటి ఒకటి రెండు ఈ పిల్లర్ ఏదైతే చుట్టూ భీములు పోసి ఉంటుందో రెండో భీము మధ్యన భీములో ఎంత ప్రమాదంగా అయిందంటే వెనకటికి మా తాతమ్మ ఈ మట్టి గోడలు మెత్తినటువంటి పద్ధతిలో ఉన్నది ఇదంతా.
ఆ, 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 ఆ,
ఇది ఒకసారి పరిశీలన చెట్ట పెట్టండి. మేము పాదయాత్ర బృందంగా దీన్ని కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. రేపు ఇరవై ఎనిమిది నాడు మా పార్టీ పాదయాత్ర చివరి రోజు ఎంఆర్ ఆఫీసు ముట్టడి కూడా ఉన్నది.
ఆ, సరే సరే, చూస్తే thanks.
అందులో కూడా అందరి అధికారులు కూడా పిలుస్తాము.
ఆ,
వెంటనే దీన్ని మీరు ఒకసారి పరిశీలన చేయండి.
ఆ, చేపిస్తాం సార్.
ఆ రీలింగ్ ఆ రీలింగ్ ఏదైతే పంచాయతీ కార్యదర్శి సిబ్బంది ఉన్నదో ఎక్కుతున్నటువంటి సందర్భంగా ప్రమాదం జరిగితే జరగరాంది జరిగితే ఇంకేమైనా ఉందా సార్?
ఆ, హలో, వాయిస్ క్లియర్గా లేదు.
ఇది ప్రమాదం జరిగితే ఏమన్నా ఇబ్బంది ఏమైనా ఉంటుందా సార్?
హలో.
ఇక్కడ సిబ్బంది కనీసం ఎక్కాలి కదా. మేము ఏమంటున్నామంటే మా పాదయాత్ర బృందం అంతా కూడా ఇది ప్రమాదంగా ఉన్నది, ట్యాంక్ శిథిలావస్థలో ఉన్నది, అతి తక్కువ సమయంలో ఐదారు సంవత్సరంలోనే దీని దీని నాణ్యత పోయింది.
ఆ, ఆ, ఆ,
ఇక్కడ సిబ్బంది ఎక్కి పనులు చేస్తున్నటువంటి సందర్భంగా ప్రమాదంగా ఉన్నది. దీన్ని వెంటనే పనులు చేయించాలంటున్నాం మేము.
ఆ, చేపిస్తాం.
ఎప్పటి వరకు చేస్తారు సార్ ఇది?
ఫస్ట్ సెక్రటరీ గారితో మాట్లాడి ఫండ్స్ తీసుకునేది ఒకటి చేపించేస్తాం అయి
చెప్పండి. రేపు వెంటనే దీని పనులు ఇరవై ఎనిమిది లోపు పనులు చేస్తే కాస్త మీకు మాకు గౌరవంగా ఉంటుంది. లేదంటే మేము ఈ కలెక్టర్ని కూడా పిలుస్తాం వీడికి.
ఆ,
ఒక్కసారి దీన్ని వీలైతే దీని నాణ్యతకు సంబంధించినటువంటిది ఏదైతే కటకం ఉందో దాని మీద ల్యాబ్ కూడా పంపి దీనికి ఎంత సిమెంట్ పోసిరి ఏంది అసలు దీని లెక్కేందో కూడా తేలుద్దాం.
ఆ,
అందుకని మీరు వెంటనే దీని మరమ్మతుల పనులు, సరే మీరు ఈ మధ్యకాలంలో వచ్చారు, మీరు ఉన్నప్పుడు ఇది జరగలేదు. మేమేమంటే కనీసం తాత్కాలికమైనటువంటి సిబ్బందికి ఎక్కడం దిగటము అక్కడ పనులు చేసుకోవడానికని ఉండాలి కదా సార్.
ఆ,
ఆ ట్యాంక్ కడగడానికి ఇంకా ఎక్కాలి కదా
ఆ, ఆ, పైన ఒక రెండు మెట్లు ఇబ్బంది ఉన్నాయి.
మరి. అందుకే సార్ మరి అది చేయిస్తే ఇబ్బంది పోద్ది కదా.
చేపిస్తాం.
ఓకే సార్, జర చేయండి.
పని గురించి పని గురించి ఆగినాం, చేపిస్తాం.
తల్లి ఎర్ర జెండా నీకు పోరు దండాలమ్మ ఎర్ర జెండా.
ఈ పాలకులు ప్రతి గ్రామంలో పేరుకపోయి సమస్యలు పేరుకపోయేలా చేసి తప్ప ఎక్కడ కూడా పరిష్కరించలేదనేది ఈ పాదయాత్ర బృందం ద్వారా మాకు స్పష్టమైతా ఉంది.
గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టలేదు. దీన్ని చూసే నాదుడు లేడు, ఊరును చూసే నాదుడు లేడు.
అలాగే హమాలీ కార్మికులకు కూడా సంక్షేమ బోర్డు కావాలని చెప్పి కూడా ఎర్రజెండా పార్టీ కొట్లాడుతూనే ఉంది. అట్లాగే స్కీమ్ వర్కర్లకు సంబంధించి.
మీరు అడగండయా, ఓట్లడిగే లీడర్లను అడగండయా. ఓట్లకు వచ్చినప్పుడు, ఓట్లేసుకున్నప్పుడు, సీట్ల గెలిచినప్పుడు, సీటెక్కినప్పుడు ఏ మాట చెప్పిండ్రు, ఏమేమి చేసిండ్రో అడగండయా, మీరు అడగండయా.
కానీ అమ్ముడు పోయి రంగులు మార్చి జెండాలు మార్చి అధికారం రాగానే మీ అయ్య సొత్తు లేక ఎప్పటికప్పుడు పార్టీలు మార్చుకోవడం కోసం కాదు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది. ఒక్కసారి మేము చెప్తున్నాం, చిన్న ఉదాహరణ, పార్టీ మారి అధికారంలో ఉన్నటువంటి సర్పంచ్ మాత్రమే ఊరుని డెవలప్ చేయగలడు.
ఈరోజు CPM పార్టీ రామన్నపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య పాదయాత్ర నిన్న కొమ్మాయిగూడెంలో ప్రారంభించుకొని ఇవాళ ఈరోజు రెండవ రోజు కక్కిరేనికి రావడం జరిగింది. దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ మండలంలో ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల పరిష్కారం కోసం మొత్తం ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలో ఆరు రోజులు నూట ముప్పై రెండు కిలోమీటర్ల ఈ పాదయాత్ర కొనసాగిస్తా ఉన్నాం. ఈ పాదయాత్ర ద్వారా అనేక సమస్యలు మా పాదయాత్ర బృందం దృష్టికి కూడా రావడం అనేది జరుగుతూ ఉన్నది. మేము గతంలోనే అనేక గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి ఒక కరపత్రం కూడా వేయడం జరిగింది. డెబ్బై ఎనిమిది ఏండ్ల స్వాతంత్రం వచ్చి కూడా ఇంకా నేటికి గ్రామాలలో ఇంకా రోడ్లు లేనటువంటి దుస్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రభుత్వాలు మారుతా ఉన్నారు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మారుతా ఉన్నారు తప్ప గ్రామాల్లో సమస్యలు పరిష్కారం చేస్తామనేటువంటి సోయి కూడా లేనటువంటిదిగా ఉన్నది. ఎందుకంటున్నామంటే ఇవాళ కనీసమైనటువంటి రామన్నపేట నియోజకవర్గం ప్రధానమైనటువంటిది ఒక డిమాండ్గా ఎత్తుకొని మేము తిరుగుతా ఉన్నాం. పాత నియోజకవర్గం ఏదైతే ఉందో దాన్ని వెంటనే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో డిలిమిటేషన్లో పునరుద్ధరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రామన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి పేదలకు వైద్యం అందించాలనేటువంటి, అందులో మౌలిక సమస్యల పరిష్కారం చేసి పేదలకు వైద్యం అందించాలనేటువంటి డిమాండ్. అట్లాగే ఈ మొత్తం కూడా రామన్నపేట మండల వ్యాప్తిగా కక్కిరేణిలో గతంలో ఎట్టయితే డంపింగ్ యార్డ్ వచ్చిందో రామన్నపేట కొమ్మాయిగూడ మధ్యలో కూడా అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. దానికి కూడా ఈ మండల వ్యాప్తిగా ఉన్నటువంటి దానివల్ల ప్రజలకు ప్రాణహానిగా ఉన్నది కాబట్టి దాన్ని కూడా రద్దు చేసుకోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతోపాటు ఇండ్లు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛను, రైతుకు సంబంధించినటువంటి రైతు భరోసా, అట్లాగే రుణమాఫీ ఏకకాలంలో చేయాలనేటువంటిది ఇవాళ ఈ పాదయాత్ర చేస్తున్నటువంటిదిగా ఉన్నది. అందుకనే ప్రధానమైనటువంటి ఈడుకొచ్చిన తర్వాత కూడా అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ డెబ్బై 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 ఐదు ఎనభై ఏండ్లు ఉన్నా కూడా ఇంకా నాకు పింఛన్ రాలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ మా పాదయాత్ర బృందాన్ని దృష్టికి కూడా తీసుకొస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఏదో పేరుకు చెప్తా ఉన్నది, సంక్షేమ పథకాలు అమలు చేస్తాం అని చెప్పేసి చెప్తా ఉన్నది, కానీ ఎక్కడ కూడా అమలు చేసినటువంటిగా లేదు. అందుకనే ఒక ఆయన పోయి ఇంకో ఆయన వచ్చింది, ఇంకో ఆయన పోయి ఇంకో ఆయన వచ్చింది తప్ప ఓట్లు వేసుకుంటున్నారు తప్ప ప్రజా సమస్యల పరిష్కారం అయితే లేదు. భవిష్యత్తులో ఏదైతే సమస్యలు మా దృష్టికి వచ్చినటువంటి ఉన్నాయో రేపు ఇరవై ఎనిమిది నాడు పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయం ముట్టడిస్తా ఉన్నాం. సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము ఆ రకంగా అధికారులని, ప్రజాప్రతినిధులని కోరడం అనేది జరుగుతూ ఉంది. సమస్యలు పరిష్కరించకపోతే ఇరవై ఎనిమిది తర్వాత ఏదైతే ప్రధానమైనటువంటి సమస్య ఉంటుందో ఆ సమస్యని రామన్నపేట స్థా మండల స్థాయిలో కానీ గ్రామాల్లో ప్రజా గ్రామ పంచాయతీ స్థాయిలో దీక్షలు చేస్తాం. అట్లాగే సమస్యలన్నీ దృష్టికి తీసుకుపోతాం. ఎవరు కూడా పరిష్కారం కూడా అట్లా కూడా సమస్యలు చేయకపోతే ఇక్కడ వచ్చేటువంటి అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ గ్రామ పంచాయతీలో కూడా బంధించి సమస్యల పరిష్కరించేంత వరకు కూడా ఆ రకమైన పోరాటం సిపిఎంగా ఎర్రజెండాగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పాదయాత్ర బృందంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామన్నపేట మండల సమగ్రాభివృద్ధి ప్రజా సమస్యల పరిష్కారం కోసం CPM ఆరు రోజుల పాటు నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల పరిధిలో పాదయాత్ర నిన్న ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే గ్రామాలలో దాదాపు ఇరవై నాలుగు గ్రామాలలో ఒక ఏడు వందల రకాల ప్రాథమికమైనటువంటి సమస్యల్ని ప్రాథమికంగానే గుర్తించడం జరిగింది. వాటన్నిటినీ పరిష్కారం చేయాలి. కొన్ని ప్రభుత్వ అధికారులు పరిష్కారం చేసేటివి, ప్రజాప్రతినిధులు పరిష్కారం చేసేటివి, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేసేటివి అనేక సమస్యలు ఉన్నాయి. ఎక్కడికి వీలైతే అక్కడికి సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఇరవై ఎనిమిదిన జరిగేటటువంటి తహసీల్దార్ కార్యాలయం ముందు వేలాది మందితోటి ముట్టడించి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని కూడా ఈ పాదయాత్ర బృందం తెలియజేస్తా ఉంది. ముఖ్యంగా రామన్నపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకలుగా మార్చాలని, మూసీ ప్రక్షాళనని చేసి వెంటనే గోదావరి జిల్లాలో ప్రత్యామ్నాయంగా ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలని, అదేవిధంగా అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని మూసివేయాలని, రోడ్లు అన్ని లింక్ రోడ్లను వెంటనే పూర్తి చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది. లోకల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం కూడా ప్రభుత్వం కృషి చేయాలని మా పాదయాత్ర కొనసాగుతూ ఉంది. పాదయాత్ర ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ పాదయాత్ర పట్టుబట్టి పోరాడుతుందనేది కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.